Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు గల పదకొండవ పి.ఆర్.సి బకాయిలు మరియు పెన్షనర్లకు పదహైదు శాతం అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జెన్యూన్ అప్డేట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ఈ పదకొండవ పి.ఆర్.సి బకాయిల చెల్లింపులపై బలమైన డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి బకాయిలు సుమారు పది శాతం వరకు చెల్లించబడ్డాయి. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరానికి ఇరవై శాతం వరకు చెల్లింపులు జరిగాయి. కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు భారీగా పెండింగ్లో అయితే ఉన్నాయండి. మొత్తం పెండింగ్ సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్లకు పైగానే ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో పి.ఆర్.సి అమలు ఆలస్యమైనందున ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయాయి. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కొంతమేర చెల్లింపులు ప్రారంభించింది. తదుపరి తదుపరి క్యాబినెట్ సమావేశంలో మిగిలిన బకాయిలపై కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం అండి. ఇక పెన్షనర్లకు పదహైదు శాతం అదనపు క్వాంటం పెన్షన్ పునరుద్ధరణ అండి. పెన్షన్లకు ఇచ్చేటువంటి అదనపు పెన్షన్ రేట్లు గతంలో తగ్గించబడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పదకొండవ పి.ఆర్.సి ప్రకారం డెబ్బై ఒకటి డెబ్బై ఐదు ఏళ్ళు మధ్య వయసు ఉన్న పెన్షనర్లకు కేవలం ఏడు శాతం మాత్రమే అదనపు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. ఇది వరకు పది శాతం ఇచ్చేవారు. ఇక డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన వారికి ప్రస్తుతం పన్నెండు మాత్రం అంటే పన్నెండు శాతం మాత్రమే అమల్లో ఉంది. ఇది వరకు పదహైదు శాతం ఇచ్చేవారు. కాబట్టి పెన్షనర్లు ఈ రేట్లని మునుపటి స్థాయికి అంటే పది శాతం మరియు పదహైదు శాతం పునరుద్ధరించాలని లేదా కనీసం ఐదు ఎనిమిది పెంచాలని డిమాండ్ అయితే చేస్తున్నారండి. ప్రస్తుతం ప్రభుత్వం పదహైదు శాతం ఏక్యూపీ పునరుద్ధరణపై పరిశీలనలో ఉందని సమాచారం. అది కనుక అమలైతే వేలాది మంది పెన్షనర్లు ఆర్థికంగా లాభ లాభపడే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఉద్యోగుల డిమాండ్లు వచ్చేసి పదకొండవ పి.ఆర్.సి బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి బకాయిలు తక్షణమే చెల్లింపులు చేయాలి. డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను అమలు చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిపిఎస్ను రద్దు చేసి గ్యారంటీడ్ పెన్షన్ ముఖ్యంగా స్కీమ్ జీపీఎస్ కూడా కాకుండా పాత పెన్షన్ విధానం అంటే ఓపీఎస్నే మళ్ళీ పునరుద్ధరించాలని ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారు. ఇక పన్నెండవ పి.ఆర్.సి కమిషన్ కూడా త్వరగా నియమించి ఆ పిఆర్సీకి కొత్త కమిషన్ను కూడా ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించాలని కోరుకుంటున్నారు. Service benefits, C P S, G P F, A P G L A బకాయిలు తక్షణమే చెల్లింపులు జరగాలి. ముఖ్యంగా ఉపాధ్యాయులు మరియు పంచాయతీరాజ్ ఉద్యోగుల ప్రత్యేక డిమాండ్లు ఉన్నాయండి. రెండు వేల ఇరవై మూడు తర్వాత నియమితులైన డిఎస్సి ఉపాధ్యాయులకి పాత పెన్షన్ అనేది వర్తింపచేయాలి. కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. ఉమ్మడి సర్వీస్ రూల్స్ జీవో నెంబర్ డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు పూర్తిగా అమలు చేయాలి. ఆంగ్ల మాధ్యమం, ముఖ్యంగా తెలుగు మాధ్యమం రెండు సమాంతరంగానే కొనసాగించాలి. ఇక ఉద్యోగ సంఘాలు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ హక్కులు నెరవేరే వరకు నిరసనలు, ఆందోళనలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. పన్నెండవ పిఆర్సీ అమలు, పదకొండవ పిఆర్సీ బకాయిల చెల్లింపులు, డిఏలు విడుదల, పదహైదు శాతం అదనపు పెన్షన్ పునరుద్ధరణ ఇవి అంటే ఇవి పరిష్కారం అయ్యే వరకు కూడా ఉద్యమం ఖచ్చితంగా కొనసాగుతుందని సంఘాలు అయితే బలమైన గొంతుతో వినిపిస్తున్నారు, స్పష్టం చేస్తున్నారు. ఈ నిర్ణయాలు త్వరగా అమలైతే వేలాది మంది అంటే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థికంగాను మరియు మానసికంగా పెద్ద ఉపశమనాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుందండి. మొత్తానికి ప్రభుత్వం నుంచి మంచి నిర్ణయం తీసుకుంటుందని ప్రజలందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని మన ఛానల్లో ముఖ్యంగా మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మంచి నిర్ణయాలే ముఖ్యంగా ప్రభుత్వం తీసుకునేలా ఉందండి. ఎందుకంటే ఈ నెలలో జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించిన ఒక షెడ్యూల్ విడుదల అవుతుందని ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ఇది అది అధికారికంగా ప్రభుత్వమే విడుదల చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే వీడియోలో వీడియోస్ రూపంలో అయితే రావటం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు అధికారికంగా ప్రకటిస్తుంది అని చెప్పి వేలాది మంది అటు పెన్షనర్లు ఇటు ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అతి త్వరలోనే ప్రభుత్వం దీనికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. Thank you for watching.